రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నంగనాచిలా ఇప్పుడు ఎన్నో నీతి కబుర్లు చెబుతున్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ తీవ్రంగా ధ్వజమెత్తారు. SRIKAKULAM లో సోమవారం టీడీపీ నిర్వహించిన రా కదిలిరా సభలో చంద్రబాబు విమర్శలపై కృష్ణదాస్ ప్రతిస్పందించి ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలకి ప్రభుత్వం నుంచి అందించాల్సిన పథకాలే కాకుండా ప్రజల కష్టార్జితాన్ని కూడా జన్మభూమి కమిటీల ద్వారా కాజేసిన చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్న సీఎం జగన్పై తప్పుడు ఆరోపణలు చేస్తుండడం విడ్డూరంగా ఉందన్నారు. జగన్కు సంపద సృష్టించడం రాదని చెప్పే ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సృష్టించిన సంపద ఏంటో తేల్చాలని డిమాండ్ చేశారు. ఖజానా మొత్తం ఖాళీ చేసి చేతులెత్తేసిన చవటలు ఎవరో రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసునని పేర్కొన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో తన కొడుకు లోకేష్కు మంత్రి పదవి అనే ఉద్యోగాన్ని ఇచ్చారు తప్ప ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువత గురించి కనీసం పట్టించుకోలేదని గుర్తు చేశారు.